పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ కఠిన నిర్ణయాలు తీసుకుంటుంది. దేశ విభజన తర్వాత భారత్ పాకిస్థాన్ మధ్య 1960లో sindhu నది జలాల ఒప్పందం జరిగింది. అయితే ఈ ఒప్పందాన్ని ఉల్లంఘించాయని ఇరు దేశాలు పరస్పరం ఆరోపణలు గుప్పించుకుంటున్నాయి. తాజాగా పహల్గాం ఉగ్రదాడితో పాకిస్తాన్పై భారత్ కన్నెర్ర చేసింది. ఈ sindhu నది జలాల ఒప్పందాన్ని రద్దు చేయడమే కాకుండా మరో 4 కీలక నిర్ణయాలు తీసుకుంది. sindhu నది జలాల ఒప్పందం తక్షణమే రద్దు కావడంతో పాక్ నీటిని విడుదల చేయడం ఆగిపోయింది. అయితే టిబెట్లో పుట్టి ఈ sindhu నది భారత్ ద్వారా ప్రవహించి పాకిస్థాన్ చేరుతుంది. పాకిస్తాన్లోని వ్యవసాయ రంగానికి కీలకంగా ఉండడమే కాకుండా ఆ దేశ జనాభాకు తాగునీటిని అందించడంలో కూడా ఈ sindhu నది ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఇప్పుడు ఈ ఒప్పందం రద్దుతో భారత్ నుంచి పాక్ నీటి ప్రవాహం ఆగిపోనుంది. ఫలితంగా అక్కడ ప్రజలు నీరు లేక అల్లాడిపోవడమే కాకుండా పంటలకు నీరందక వ్యవసాయం నిలిచిపోయి పాకిస్థాన్ ఎడారి ప్రాంతంగా మారే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు. అయితే ఈ పాకిస్తాన్కి sindhu నది జలాలని ఆపివేయడం ఎంతవరకు సబబు అని మేధావి వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఉగ్రదాడి చేసి భారత్లో విధ్వంస దాడి చేసిన పాకిస్థాన్ ప్రేరేపిత ఉగ్రవాదులకి ఈ రకంగా చేయడం, పాకిస్తాన్కి నీరు ఆపడం తప్పు కాదంటున్నారు. మరి దీనిపై మీరేమంటారు? sindhu నది జలాలు ఆపడం సబబేనా? మీ అభిప్రాయం చెప్పండి.